మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
వేలాది మంది విద్యార్థులు ఇప్పటికే హన్మకొండకు చేరుకోవడం జరిగింది.
ఒకవైపున విద్యా ప్రైవేటీకరణ జరుగుతున్నాయి. ఇవాళ భారత విప్లవోద్యమాల్లో ప్రశ్నించే గొంతుల్ని అణచివేతతో, ఫ్యాసిజంతో, నిర్బంధంతో అణచివేస్తున్నటువంటి సందర్భం ఇది. ఒకవైపున విద్యా ప్రైవేటీకరణ, కార్పొరేటీకరణ, మరోవైపున చదువుకునే విద్యార్థులని అప్పుల పాలు చేసి ప్రైవేటు వలన, విదేశీ విద్య వలన చదువుకునే సందర్భంలోనే వాళ్ళని వాళ్ళ బానిసలుగా అప్పుల పాలు చేసి వాళ్ళని ముందు నుంచే ఏ ప్రశ్నించే పరిస్థితి లేకుండా, విద్యార్థి ఉద్యమాలు లేకుండా సమాజంలో ఒక బాధ్యత నిర్వర్తించే విద్యార్థి తరాన్ని ఇవాళ బానిసలుగా మారుస్తున్నారు. కార్పొరేట్ల వైపు తీసుకెళ్తున్నారు.
ముందుగా
ఈ స్థితిలో ఇవాళ జంజీ ప్రపంచమంతా జంజీ విప్లవం జరుగుతుంది.
బహిరంగ సభకు విచ్చేసినటువంటి విద్యార్థిని విద్యార్థులకు
భారతదేశంలో విద్యార్థులు ప్రశ్నించాలి, విద్యార్థులకి సామాజిక బాధ్యత ఉంది. విద్యార్థులు లేకుండా భారత స్వతంత్రోద్యమం లేదు. విద్యార్థులు లేకుండా ఇప్పటి వరకు ఏ పోరాటాలు విజయవంతం కాలేదు. అందుకే భారత విద్యార్థి లోకం అంతా కూడా ప్రశ్నించాలి.
ముందుగా.
రాష్ట్ర 23వ మహాసభను వరంగల్ జిల్లా కేంద్రంలో నిర్వహించుకుంటున్నాం. ఈ మహాసభలు విద్యార్థుల యొక్క సమస్యలపైన ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా ఈరోజు ఈ పీడిఎస్ విద్యార్థి సంఘం పనిచేస్తా ఉన్నది. ఈరోజు జాతీయ నూతన విద్యా విధానాన్ని తీసుకొచ్చి ఈ దేశంలో ఉన్న విద్యను ఎలా వ్యాపారంగా మార్చుకొని అనేక రకాల అనేక రూపాలుగా ఇలా విద్యను వ్యాపారంగా చేసుకొని దోపిడీ చేస్తున్న పరిస్థితి ఉన్నది. అదేవిధంగా ఇలా ఫీజు రింబర్స్మెంట్ కానీ స్కాలర్షిప్ కానీ విద్యార్థులకు ఇవ్వకుండా అనేక రూపాలుగా అనేక దశాలుగా విద్యార్థులను ఇబ్బంది పెడుతున్న సందర్భంలో ఉంది. కాబట్టి ఈ ప్రభుత్వాలకు వ్యతిరేకంగా, ఈ ఆర్ఎస్ఎస్ బీజేపీ ప్రభుత్వాలకు వ్యతిరేకంగా, కులం మాత ఫాసిజానికి వ్యతిరేకంగా ఈ పీడిఎస్ విద్యార్థి సంఘం ఎప్పుడూ పోరాడుతూనే ఉంటది. మాకు త్యాగాలు కూడా కొత్తవి కావు. ఈ త్యాగాలతో కూడా మేము అనేక సందర్భాలలో అనేక రూపాలలో విజయాలను కూడా సాధించుకున్న సందర్భం ఉంది. కాబట్టి ఈ మహాసభలు కూడా అదే రకంగా మాకు ఉపయోగపడతాయి. రేపటి భవిష్యత్తులో కూడా విద్యార్థులకు కూడా ఉన్నత విద్యను అందించే విధంగా ఈ పీడిఎస్ విద్యార్థి సంఘం కూడా ఫైట్ చేయడానికి ఈ రోజు ముందంజలో ఉందనేది ఈ సందర్భంగా తెలియజేయడం జరుగుతుంది.
ఈరోజు ఏకశిలా పార్క్ నుండి arts and science college ground వరకు భారీ విద్యార్థిన ప్రదర్శన నిర్వహించడం జరిగింది. అదే విధంగా ఈరోజు రాష్ట్రంలో ఉన్నటువంటి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అవలంబిస్తున్నటువంటి విద్యా వ్యతిరేక విధానాలు ఏదైతే ఉన్నాయో ఆ విద్యా వ్యతిరేక విధానాలకు వ్యతిరేకంగా పీడిఎస్యు దాదాపు 50 సంవత్సరాల కాలం నుండి ఈ యొక్క తెలుగు నేలపైన అనేక సమస్యలపైన పోరాటాలు నిర్వహించి అనేక సమస్యలపై విజయవంతం సాధించినటువంటి చరిత్ర పీడిఎస్ విద్యార్థి సంఘం. ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో అధికారంలోకి వచ్చినటువంటి రేవంత్ రెడ్డి గారు 2 సంవత్సరాల కాలం పూర్తయినప్పటికీ కూడా ఇంతవరకు ఈ యొక్క తెలంగాణ రాష్ట్రంలో విద్యాశాఖ మంత్రిని నియమించకుండా తన యొక్క పరిపాలన కొనసాగిస్తూ ఉండు. ఈరోజు విద్యార్థి సంఘాలు కావచ్చు, ప్రజా సంఘాలు కావచ్చు, ఉపాధ్యాయ సంఘాలు కావచ్చు, ప్రొఫెసర్స్ కావచ్చు, మేధావులకు కూడా ఎవరికి కూడా తన అపాయింట్మెంట్ ఇవ్వకుండా ఈరోజు పరిపాలన కొనసాగిస్తుంది. అదేవిధంగా తెలంగాణ రాష్ట్రంలో అధికారంలోకి రాకముందు విద్యారంగానికి అనేక రకాలైనటువంటి హామీలు ఇచ్చాడు. కానీ ఏ ఒక్క హామీని కూడా ఈరోజు అమలు చేయకుండా కొనసాగుతూ ఉంది. ప్రధానంగా విద్యార్థులకు విద్యారంగానికి 15% నిధులు కేటాయిస్తామని చెప్పిండు. కానీ విద్యారంగానికి 6% నిధులే కేటాయించిండు. అదేవిధంగా మేము అధికారంలోకి వస్తే విద్యార్థులకు రియంబర్స్మెంట్ సకాలంలో విడుదల చేస్తామని చెప్పేసి చెప్పిండు. కానీ 2 సంవత్సరాలైంది ఇంతవరకు విడుదల చేయలేదు. దాదాపు ఈ రాష్ట్రంలో 8,000 కోట్ల పైచీలకు బకాయిలు విద్యార్థులకు రావాల్సినటువంటి ఫీజులు ఇవ్వకుండా ఈరోజు విద్యార్థులను అనేక తీవ్ర ఇబ్బందులకు గురి చేస్తున్నటువంటి ఒక స్థితి.
ఈరోజు ప్రగతిశీల ప్రజాస్వామ్య విద్యార్థి సంఘం పీడిఎస్యు తెలంగాణ రాష్ట్ర 23వ మహాసభలను వరంగల్ జిల్లా కేంద్రంలో ఈరోజు, రేపు, ఎల్లుండి నిర్వహించుకోబోతా ఉన్నాం. ఈ రాష్ట్ర మహాసభలకు రాష్ట్ర నలుమూలల నుండి అనేక రకాల జిల్లాల నుండి వేలాది మంది విద్యార్థులు ఇప్పటికే హన్మకొండకు చేరుకోవడం జరిగింది. ఈ మహాసభల సందర్భంగా ఏకశిల పార్క్ నుండి ఇక్కడి వరకు భారీ ర్యాలీ ప్రదర్శన కూడా నిర్వహించడం జరుగుతూ ఉంది. ఈ 3 రోజులు జరగబోయేటువంటి పీడిఎస్యు రాష్ట్ర మహాసభలలో దేశ విద్యారంగంలో వస్తున్నటువంటి అనేక రకాల సంస్కరణ విధానాలు ఏవైతే ఉన్నాయో వాటి మీద పెద్ద ఎత్తున చర్చ చేయడం జరుగుతుంది. అట్లాగనే గత నిజామాబాద్లో జరిగినటువంటి గత పీడిఎస్యు రాష్ట్ర 22వ మహాసభ నుండి ఈ మహాసభ వరకు ఈ 3 ఏళ్ల కాలంలో పీడిఎస్యు విద్యార్థి సంఘం నిర్వహించినటువంటి అనేక రకాల ఉద్యమాలను కూడా ఈ మహాసభల్లో సమీక్షించుకోబోతా ఉన్నాం. సాధించినటువంటి విజయాలను కూడా ఈ సందర్భంగా మాట్లాడుకోబోతా ఉన్నాం. అట్లాగే ఇలా తెలంగాణ రాష్ట్రంలో, భారతదేశంలో విద్యారంగంలో వస్తున్నటువంటి సంస్కరణల మీద విద్యారంగ సమస్యల పరిష్కారం దిశగా ఒక భవిష్యత్తు కార్యాచరణ కూడా ఈ రాష్ట్ర 23వ మహాసభలలో తీసుకుపోతా ఉన్నాం. ఈ రాష్ట్ర మహాసభలకు వరంగల్ జిల్లా వేదిక అయింది అనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా గుర్తు చేస్తూ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అవలంబిస్తున్నటువంటి విద్యార్థి వ్యతిరేక విధానాల మీద భవిష్యత్తులో పీడిఎస్యు అలిపెరగని ఒక సమరశీల పోరాట ఒక భవిష్యత్తు కార్యాచరణను కూడా ఈ మహాసభలలో తెలియజేస్తామనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నాం.
कॉन्फ्रेंस करने के लिए इकट्ठा हुए हैं। आज हम जब देख रहे हैं केंद्र में जो भाजपा आरएसएस की सरकार है, लगातार एजुकेशन का केंद्रीकरण कर रही है और साथ ही साथ सिलेबस भी जो अपने मुताबिक जो चेंज किया जा रहा है। हम देख रहे हैं कि जो कंट्रोल करने की कोशिश है कि देश की हर चीज़ कंट्रोल कर लेनी है, चाहे वो मीडिया है, चाहे वो कोई सुप्रीम कोर्ट है, चाहे कोई अदारे हैं, चाहे कोई एजुकेशन की संस्थाएं हैं, चाहे यूनिवर्सिटी है, चाहे सिलेबस है, वो सारा कुछ कंट्रोल किया जा रहा है, जिसके खिलाफ एक बड़े आंदोलन की ज़रूरत है, जिसकी आज शुरुआत नहीं बल्कि हम लगातार मैदान में हैं और यहाँ से फिर से एक बार ऐलान करना चाह रहे हैं कि हम जो एक देश देशव्यापी जो मूवमेंट है वो खड़ी कर रहे हैं कि जो एजुकेशन की नीति है वो स्टेट तय करे, एजुकेशन कैसी हो, एजुकेशन हर व्यक्ति की पहुंच में होनी चाहिए, उसके लिए हम लड़ रहे हैं। और पंजाब की तरफ से हम यहाँ पे यही संदेश देने आए हैं कि सिर्फ आंध्रा के स्टूडेंट्स अकेले नहीं हैं, सिर्फ तेलंगाना के स्टूडेंट्स अकेले नहीं हैं, सिर्फ यूपी बिहार के स्टूडेंट्स अकेले नहीं हैं, हम पूरा देश, पूरे देश के विद्यार्थी, पूरे देश के स्टूडेंट्स एक साथ हैं। और यही संदेश हम यहाँ से देने चाहते हैं कि जो भाजपा आरएसएस जो अपनी नीतियाँ लेके आ रही हैं उसको अब पीछे हटे, नहीं तो एक देश में बड़ा आंदोलन जो खड़ा होने जा रहा है।
లాల్ సలాం, లాల్ సలాం, సలాం. ఉస్మానియా ఇంజనీరింగ్ కళాశాల విద్యార్థి, కళాశాల విద్యార్థి, కళాశాల విద్యార్థి, విద్యార్థి ఉద్యమాల ఆరిపోని వెలుగు జ్యోతి, ఆరిపోని వెలుగు జ్యోతి, ఆరిపోని వెలుగు జ్యోతి. విద్యార్థి నాయకుడా, ప్రజా పోరు వారసుడా, ప్రజా పోరు వారసుడా, ప్రజా పోరు వారసుడా. తుపాకులను గేలి చేసి గర్జించిన సింహమా, గర్జించిన సింహమా, గర్జించిన.
వేలాది మంది విద్యార్థులు ఇప్పటికే హన్మకొండకు చేరుకోవడం జరిగింది.
ఒకవైపున విద్యా ప్రైవేటీకరణ.